Hi guys, welcome to my channel. ఈరోజు అయితే కోడిగుడ్డు టమాటో కూర ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కనుక ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నేను ఏ స్టైల్లో అయితే చేసుకుంటానో మీకు అలానే చూపిస్తానండి. ఫస్ట్ ఒక బాండి తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు అందులో కొంచెం జీలకర్ర వేసుకుందాం. అలానే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. ఇప్పుడు ఈ రెండింటిని అయితే కొంచెం సేపు బాగా వేపుకుందాము. ఇప్పుడైతే ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకుందాము. వీటిని కూడా ఒక 5 నిమిషాలు అయితే వేపుకోవాలి. 5 నిమిషాలు అంటే 5 నిమిషాలు కాదు, ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడైతే ఇందులో కరివేపాకు తరుగు వేసుకుందాము. కరివేపాకు ఆకులుగా వేస్తే చాలామంది తినరు, నేనైతే తిన్ను. ఇలా కట్ చేసుకుని వేసుకుంటే నేను అన్నంలో కలుపుకొని తింటా. మీరు కూడా ఇలా వేసుకోండి, అసలు వేసుకున్నట్టే ఉండదు కరివేపాకు. ఇప్పుడైతే ఇందులో ఇలా సన్నగా కట్ చేసుకున్న టొమాటో ముక్కలు అయితే వేసేసుకుందాము. వేసుకుని వీటిని అయితే బాగా మిక్స్ చేసుకుందాము. నా చిన్నప్పుడు వచ్చే టొమాటోలు చాలా బాగుండేవి, మెత్తబడిపోయాయి ఊరికే. ఈ టొమాటోలు అయితే చాలా గట్టిగా ఉంటున్నాయి. ఈ టొమాటోలు ఏంటో ఎంతసేపు ఉడికించినా ఎంతసేపు వేయించినా అసలు మెత్తబడట్లేదు. ఇప్పుడైతే ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాము, సరిపడా సాల్ట్. ఒకసారి అయితే మిక్స్ చేసేద్దాము. ఇప్పుడైతే ఇందులో కొంచెం పసుపు వేసుకుందాము. మళ్ళీ ఒకసారి అయితే మిక్స్ చేసేద్దాము మొత్తాన్ని. ఇప్పుడైతే ఇందులో కొంచెం కారం వేసేద్దాము సరిపడా. కారం మీకు ఎంత కావాలో అంత వేసుకోండి, స్పైసీ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. కారం వేసాం కాబట్టి మళ్ళీ దీన్ని తిప్పేద్దాము. ఇలా నూనె పైకి తేలిన తర్వాత మాత్రమే ఇందులో వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఒకసారి అయితే మిక్స్ చేసేద్దాము. ఇప్పుడైతే దీన్ని కొంచెం సేపు వదిలేద్దాము, ఉడుకు రావాలన్నమాట. కొంచెం సేపటికి ఇలా ఉడుకు పడుతుంది. ఇప్పుడైతే ఇందులో ఉడకబెట్టిన కోడిగుడ్లు వేసేసుకుందాము. మేము ఇంట్లో ముగ్గురమే ఉన్నాం కాబట్టి మూడే వేసుకున్నాము. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని అయితే ఒకసారి బాగా మిక్స్ చేసేద్దాము.
దీన్ని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాము. ఇప్పుడు చూడండి, గుడ్లు కొంచెం కలర్ మారినాయి. నాకైతే ఈ కర్రీ అంటే చాలా చాలా ఇష్టము. మా అమ్మ కోడిగుడ్డు వండుతానంటే చాలు, ఫస్ట్ అయితే నేను ఇదే వండమని చెప్తాను. నాకు అంత ఇష్టం ఇది. ఇలానే ఒకసారి తిప్పుకొని ఇంకొంచెం సేపు మగ్గించుకుందాము. అంతే, ఇప్పుడైతే మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. టొమాటోలు కూడా మొత్తం మెత్తబడిపోయినాయి. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది, మామూలుగా ఉండదు. చికెన్ మటన్ కూడా పనికిరావు, అంత బాగుంటుంది. ఒకసారి అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి నేను చేసినట్టు. మీరు కనుక ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్.